MLA కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికల ఉత్కంఠకు తెలుగుదేశం అధిష్టానం తెరదించింది. 5 ఎమ్మెల్సీ స్థానాలుండగా పొత్తు ధర్మంలో భాగంగా తెలుగుదేశం 3 స్థానాలతో సరిపెట్టుకుని మిత్రపక్షాలైన జనసేన, బీజేపీలకు చెరో స్థానాన్ని కేటాయించింది. అభ్యర్థుల ఎంపికలో బలహీన వర్గాలకే పెద్దపీట వేసింది. టీడీపీ నుంచి బీటీ నాయుడు, బీద రవిచంద్ర, కావలి గ్రీష్మను అధిష్టానం ఎంపిక చేసింది. నేటితో నామినేషన్ దాఖలు ప్రక్రియ ముగియనుంది.
MLA కోటాలో మొత్తం 5 స్థానాలకు ఎన్నిక జరగనుండగా ఒక స్థానాన్ని ఇప్పటికే మిత్రపక్షం జనసేనకు సీఎం చంద్రబాబు కేటాయించారు. ఆ పార్టీ తరపున కొణిదెల నాగబాబు నామినేషన్ కూడా వేశారు. మిగిలిన 4 స్థానాలకు అభ్యర్థుల ఎంపికకు చంద్రబాబు కసరత్తు చేస్తున్న క్రమంలో బీజేపీకి ఒక స్థానం కేటాయించాలని ఆ పార్టీ పెద్దలు రంగంలోకి దిగారు. తెలుగుదేశం నుంచి ఆశావహుల సంఖ్య భారీగానే ఉన్నప్పటికీ పొత్తులో భాగంగా కమలం పార్టీకి ఒక స్థానం కేటాయిస్తూ చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. బీజేపీ తరపున సోము వీర్రాజు, పీవీఎన్ మాధవ్, విష్ణువర్ధన్ రెడ్డిలో ఒకరికి అవకాశం దక్కనుంది. టీడీపీ అభ్యర్థులుగా ముగ్గుర్ని ఖరారు చేశారు. వెనుకబడిన వర్గాలకు మొదట్నుంచి అండగా నిలుస్తున్న తెలుగుదేశం ఎమ్మెల్సీ పదవుల్లోనూ వారికే ప్రాధాన్యతనిచ్చింది. 3 స్థానాల్లో 2 బీసీలకు, 1 ఎస్సీకి కేటాయించింది. రాష్ట్రంలోని 3 ప్రాంతాలకు సమప్రాధాన్యతనిస్తూ రాయలసీమ, దక్షిణ కోస్తా, ఉత్తరాంధ్ర నుంచి ఒక్కొక్కరిని ఎంపిక చేసింది. కర్నూలు జిల్లాకు చెందిన బీటీ నాయుడు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు చేసిన సేవలకు గుర్తింపుగా మళ్లీ అవకాశం దక్కింది. మొదట్నుంచి పార్టీని అంటిపెట్టుకుని ఉన్న నెల్లూరు జిల్లాకు చెందిన బీద రవిచంద్ర పార్టీ సంస్థాగత వ్యవహారాలు, సార్వత్రిక ఎన్నికల సమయంలో క్రియాశీలకంగా పనిచేశారు. ప్రస్తుతం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఆయనకు ఎమ్మెల్సీగా అవకాశం కల్పించారు. యువతను ప్రోత్సహించడం, మహిళలకు ప్రాధాన్యతనిచ్చే క్రమంలో ఎస్సీ సామాజిక వర్గం నుంచి శ్రీకాకుళానికి చెందిన మాజీ స్పీకర్ ప్రతిభాభారతి కుమార్తె కావలి గ్రీష్మకు ఎమ్మెల్సీగా పార్టీ అవకాశం కల్పించింది. ఉన్నత విద్యావంతురాలైన గ్రీష్మను కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక రాష్ట్ర మహిళా సహకార ఆర్థిక సంస్థ చైర్పర్సన్గా నియమించారు. పదవీ విరమణ చేస్తున్న ఎమ్మెల్సీల్లో బీటీ నాయుడికి మాత్రమే మళ్లీ అవకాశం దక్కింది. సీనియర్ నేత యనమల రామకృష్ణుడి కుటుంబం నుంచి ముగ్గురు ఇప్పటికే పదవుల్లో ఉండటంతో ఆయన పేరు పరిగణలోకి తీసుకోలేదని సమాచారం. దువ్వారపు రామారావు కోసం విశాఖ జిల్లా ఎమ్మెల్యేలు గట్టిగా పట్టుబట్టినా శాసనసభలో ఆయన సామాజిక వర్గానికి చెందిన గల్లా మాధవి గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తుండటంతో ఆయనకు అవకాశం ఇవ్వలేదు. జనసేన నుంచి నాగబాబు ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉండటంతో అదే సామాజిక వర్గానికి చెందిన అశోక్ బాబుని పరిగణలోకి తీసుకోలేదు. రాబోయే రోజుల్లో ఆయన్ను ఏదైనా కార్పొరేషన్ చైర్మన్ పదవిలో సర్దుబాటు చేసే అవకాశం ఉంది. జంగా కృష్ణమూర్తిని ఇప్పటికే టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యుడిగా నియమించినందున ఆయనకు అవకాశం దక్కలేదు.
ఈసారి ఎమ్మెల్సీ అభ్యర్థుల రేసులో ప్రముఖంగా వినిపించిన మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, వంగవీటి రాధ, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, మాజీ మంత్రి కెఎస్ జవహర్, టీడీ జనార్దన్, మాల్యాద్రిలకు నిరాశ ఎదురైంది. ఎమ్మెల్సీగా అవకాశం దక్కని నాయకులతో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ ఫోన్ చేసి మాట్లాడారు. ఏ కారణం వల్ల వారి పేర్లు పరిగణలోకి తీసుకోలేదో వివరించారు. భవిష్యత్తులో అవకాశం కల్పిస్తామని వారికి హామీ ఇచ్చారు.